తాడిపత్రిలో మరోసారి న్యూ ఇయర్ ఈవెంట్. మహిళలకు మాత్రమే ఎంట్రీ, మగవాళ్లకు నో పర్మిషన్. మళ్ళీ గ్రాండ్ ఈవెంట్ కి రెడీ అయ్యారు జేసీ ప్రభాకర్ రెడ్డి. గతేడాది విమర్శలు చేసిన ఆ నటి ఈసారి చీఫ్ గెస్ట్ అంటున్నారు. ఈసారి వేడుకలతో పాటుగా ఒక ట్విస్ట్ కూడా ఉంది అని చెప్తున్నారు ఆయన. తానంటే ఏంటో జనవరి 1న చూపిస్తాను అంటున్నారు.
పాలిటిక్స్ అయినా ఈవెంట్ అయినా జేసీ స్టైలే వేరు. నూతన సంవత్సరం సందర్భంగా పెన్నా నది ఒడ్డున ఉన్న జేసీ పార్కులో గత సంవత్సరం డిసెంబర్ 31న జేసీ నిర్వహించిన ఈవెంట్ వివాదాస్పదంగా మారింది. మహిళలతో ఈవెంట్ చేయడం పట్ల నటి మాధవీలత అప్పట్లో విమర్శలు చేశారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య డైలాగ్ వార్ కూడా నడిచింది. ఇప్పుడు మళ్లీ న్యూ ఇయర్ వస్తుండటంతో ఈసారి అంతకు మించిన ఏర్పాట్లతో ఈవెంట్కు ప్లాన్ చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి. పైగా గతేడాది విమర్శలు చేసిన మాధవీలతనే చీఫ్ గెస్టుగా ఆహ్వానిస్తున్నానంటున్నారు Tadipatri municipal chairman JC Prabhakar Reddy.
పోయినసారి మా ముందు దాని మీద అబండాలు వేసింటారు. ఆయమని చీఫ్ గెస్ట్గా పిలిచాలనుకుంటానా, మాధవి లతనే వచ్చేటట్టు లేదు.
పిలిచారా ఆల్రెడీ సార్? ఇంకా లేదు.
మా ఫ్రెండే కదా.
ఓహో!
మళ్ళీ ఎప్పుడైనా కొట్లాడినాక కాంప్రమైజ్ అవుతాం కదరా, అట్లా కాంప్రమైజ్ చేయను నేను.
అవును. అవును.
ఆమెను చెప్తే అపార్లేదు చెప్తే అన్న తప్పేందన్న నా పాప చెప్పుకున్నాం, అంతా ఇప్పుడు బాగున్నాం. మరి వస్తుంది లేదో నాకు తెలియదు.
తాడిపత్రిలో ఈసారి 3 రోజుల పాటు న్యూ ఇయర్ వేడుకలు జరగనున్నాయి. 30వ తేదీన స్కూల్ విద్యార్థినులు, 31న ఇంటర్ కాలేజీ విద్యార్థినులు, ఇక 31న మహిళల కోసం ఈవెంట్ ప్లాన్ చేసినట్టు చెప్తున్నారాయన.
29వ బ్రహ్మాండం అంతా 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లలకు పెద్దగా పెట్టినాం, ఎగ్జిబిషన్ అన్నీ పెట్టినాం. 30 తేదీ డిగ్రీ పిల్లలకు 10th degree వాళ్ళకు పెట్టినాం. 31 మా భార్యలకు మా పిల్లలకు అంటే పెళ్ళైన వాళ్ళకు సపరేట్గా పెట్టినాం. ఆ రోజు మీరు రాకూడదు, 39 రాకూడదు, you are not allowed.
ఇక జనవరి 1న తన పొలిటికల్ షో ఉంటుందని ప్రకటించారు. ఆ రోజున నిరాహార దీక్ష చేస్తానని అంటున్నారాయన. దేనికోసం ఈ దీక్ష అనేది ఆ రోజే చెప్తానంటున్నారు. తనపై విమర్శలు చేస్తున్న ప్రత్యర్థులకు సమాధానమిస్తానని అంటున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి.
తాడిపత్రి వేరేరా,
అది వేరే లెవెల్ అంతే.
వేరే లెవెల్, రౌడీ లెవెల్, ఇదంతా కామ్ లెవెల్.
Rowdy level.
1వ తేదీ కూడా నేను హంగర్ స్ట్రైక్ కూర్చుంటాను ఒకరోజు మా ఊర్లో. ఎప్పుడు రౌడీ నాకు కూడా ఊరికి తిట్టి చంపుతాడు, ఊరికి కొట్టి చంపుతాడు అంటే దానికి రీజన్ చెప్పుకుంటాను. జనవరి 1.
మొత్తంగా తాడిపత్రిలో న్యూ ఇయర్ వేడుకలు ఈసారి వేరే లెవెల్ అంటోంది జేసీ వర్గం.